అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు ఇరవై నాలుగో తారీఖు ఉదయం పదకొండు గంటలకి నామినేషన్ వేస్తున్నటువంటి సందర్భంలో రేపు గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఉదయం తొమ్మిదిన్నర గంటలకి కొత్త గాజువాక జంక్షన్ నుండి పాత గాజువాక మీదుగా చినగంట్యాడ, అలాగే పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి జోనల్ ఆఫీస్లో నామినేషన్ దాఖలు చేయడానికి ర్యాలీగా వెళ్తున్నటువంటి సందర్భంలో మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అభిమానం రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఘనమైనటువంటి విజయాన్ని సాధించడం కోసం ఈ నామినేషన్ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, జ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గాజువాక నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరిస్తానని, పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తూ రేపు జరగబోయేటువంటి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ స్వాగతిస్తా ఉన్నా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ పల్లా శ్రీనివాసరావుని. గాజువాక శాసనసభ్యుడిగా సైకిల్ గుర్తుపైన ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. రేపు అనగా బుధవారం ఇరవై నాలుగో తారీఖున తొమ్మిదిన్నర గంటలకు గాజువాకలో ఉన్నటువంటి గ్రామ దేవత కుంచుమాంబ తల్లి గుడి దగ్గర నుంచి మేము ఆ, పాదయాత్రగా అరవై అడుగుల రోడ్డుకి చేరుకొని అక్కడి నుంచి కనితి రోడ్డు మీదుగా మరి జీవీఎంసీ చేరుకొని అక్కడ నామినేషన్ ఫైల్ చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో గాజువాక పుర ప్రజలు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.